కేసులు పెడతాం, వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం.
మీరు రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పారు ఇట్లాగే,
ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు. ఇది శాసనం, ఇది శాసనం.
తమరేగా మాట్లాడింది, వచ్చిందా రాలేదా? అంతిమంగా ఈ రాష్ట్ర ప్రజలు మాత్రమే న్యాయ నిర్ణేతలు. జగన్ని తేవాలన్నా ఆపాలన్నా.
ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కాలేడు, కారాదు. ఇది శాసనం.
మీరు రావాలి కదా, మీరు ఎలా వస్తారో మేము చూస్తాం.
అమెరికాలో ఒకసారి చిరుత పులికి కుక్కలకు పరుగు పందెం పెట్టారు. చిరుత అస్సలు స్పందించనే లేదంట. కుక్కలు చిరుతను చూసి విపరీతంగా మొరిగాయి. కానీ చిరుత మాత్రం పట్టించుకోకుండా కూర్చోవడం అక్కడున్న వాళ్ళందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక పరుగు పందెం మొదలు పెట్టగానే చిరుత తనకేం సంబంధం లేనట్టు కూర్చుంది. అప్పుడు సైకాలజిస్టులు చిరుతపులి మనస్తత్వాన్ని స్టడీ చేస్తే తెలిసిన విషయాలు ఏంటంటే, చిరుతపులి ఆలోచన స్థాయే వేరని, అవి ప్రతి యాక్షన్కు రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదని ఆలోచించే కేటగిరీకి చెందుతాయని తేల్చారు. ఇరవై ఐదు కిలోమీటర్ల స్పీడుగా పరిగెడుతున్న కుక్కలను చూసినప్పుడు తన లెవెల్కి వాటితో పోటీ పడ్డం విరమించుకుంది చిరుత. మీకంటూ ఒక స్థాయి ఉంది అనుకుంటే, ఆ స్థాయిని నిలబెట్టుకోవాలనుకుంటే అనవసరమైన మాటల్ని వినకపోవటము, విన్నా వాటికి జవాబు చెప్పాలని అనుకోకపోవటమే చాలా ఉత్తమం.